పతంగులు ప్రాణాలకి ముప్పు తెస్తున్నాయి. గాలిపటాలని గాలిలో ఎగరేయటానికి ఉపయోగించే చైనా మాంజాలు మనుషులు, జంతువులకి ఉరితాళ్లుగా మారుతున్నాయి. ప్రతి సంవత్సరం ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నా, పోలీసులు హెచ్చరిస్తున్నా చైనా మాంజా విక్రయాలు ఆగట్లేదు. పతంగులు ఎగరేసే మనుషుల్లోనూ పరివర్తన రావట్లేదు. కానీ ఈసారి బీ కేర్ఫుల్ అంటూ చైనా మాంజాపై ఉక్కుపాదం మోపుతున్నారు వరంగల్ పోలీసులు. ఉమ్మడి వరంగల్ జిల్లా పరిధిలో చైనా మాంజా విక్రయదారులకు వణుకు పుట్టిస్తున్నారు.
సంక్రాంతి సీజన్ వచ్చిందంటే చాలు రంగురంగుల పతంగులు ఆకాశంలో విహరిస్తుంటాయి. పతంగి ఎంత పైకెగిరితే మనసు అంత పులకరించిపోతుంది. ఆకాశంలో రంగుల పతంగులు చూసి ఆహా అంటూ మురిసిపోతుంటాం. కానీ ఆ పతంగులే కొన్నిసార్లు మరణ శాసనాలను లిఖిస్తున్నాయి. పతంగులు ఎగరేసేందుకు ఉపయోగించే చైనా మాంజాలు కొన్ని కుటుంబాల్లో తీరని విషాదాలను నింపుతున్నాయి. చైనా మాంజాల కారణంగా గొంతు తెగి పలువురు ప్రాణాలు కోల్పోయిన ఘటనలు ఎన్నో ఉన్నాయి. గత ఏడాది ఉమ్మడి వరంగల్ జిల్లాలో పద్దెనిమిది ప్రమాదాలు జరిగాయి. చైనా మాంజాతో గొంతు తెగి కొందరు, చేతులు, ముఖాలు, కళ్లకు గాయాలై మరికొందరు ఆసుపత్రుల పాలయ్యారు. కొంతమంది కాసులకు కక్కుర్తిపడి విచ్చలవిడిగా చైనా మాంజాలు అమ్మేస్తూ ప్రాణాలతో ఆడుకుంటున్నారు. జంతువులు, పక్షులు చనిపోతున్నాయి. చైనా మాంజాలపై పోలీసులు కొరడా ఝలిపిస్తూ కేసులు నమోదు చేస్తున్నా అవేమీ పట్టనట్టు కొందరు ప్రబుద్ధులు ధరలు పెంచి మరీ బ్లాక్లో విక్రయాలు చేస్తున్నారు. కానీ సమాజం పట్ల ప్రేమ, గౌరవం ఉన్న కొందరు వ్యాపారులు మాత్రం బాధ్యతగా వ్యవహరిస్తున్నారు. దేశీయంగా తయారైన పర్యావరణ హితమైన దారాలను మాత్రమే విక్రయిస్తూ శభాష్ అనిపించుకుంటున్నారు.
ఏంటంటే చైనా మాంజా అనేది చాలా డేంజర్. ఇంకోటి ఏంటంటే మనం ఇవి వాతావరణం చూసి మనం ఇంకోటి ఏంటంటే పక్షులు ఉన్నాయి, మనుషులు ఉన్నారు, జంతువులు ఉన్నారు. వా వాళ్ళ వాళ్ళ వల్ల ఏంటంటే గొంతులు కోసుకుపోవడం, పక్షులు చనిపోవడం ఇవి చాలా జరుగుతున్నాయి. ఇంకోటి ఏంటంటే చైనా మాంజా వాడకండి ఎవరైనా. ఇట్లాంటి దారం మాంజా యూజ్ చేయండి ఎవరైనా. ఇట్లాంటి దారం మాంజా యూజ్ చేస్తే ఎవరికి ప్రాబ్లమ్స్ ఉండవు, పక్షులకు ప్రాబ్లం ఉండదు, దేనికి ప్రాబ్లం ఉండదు. నేను ట్వంటీ ఫోర్ ఇయర్స్గా గిదే అమ్ముతున్నా, ఇప్పటి వరకు కూడా గిదే అమ్ముతాను.
గొంతులు, చేతులు తెగి ఇబ్బందులు పడుతున్న బాధిత కుటుంబాలు చైనా మాంజాను పూర్తిగా నిషేధించాలని డిమాండ్ చేస్తున్నాయి.
పతంగులు ఎక్కిస్తారు, మాంజాలు కొంచెం జాగ్రత్త పెట్టుకోండి, ఎందుకంటే గొంతులు కోసుకోపోతాయి. కొంచెం మాంజాలు ఉన్న ఎవరైనా బండ్ల మీద పోయినా కూడా కొంచెం ఆపేసి కొంచెం పక్కకు పెట్టేసేయండి అది, ఎందుకంటే దానివల్ల వేరేటోళ్ళకి ప్రమాదం అవుతుంది. రీసెంట్గా మా మామకు కూడా కొంచెం గొంతు కోసుకోపోయింది, కొంచెం చూడండి. ఎందుకంటే ఎవరైనా వచ్చినా కూడా ఆపేసి కొంచెం సేపు పక్కకు పెట్టండి అది, ఎందుకంటే గొంతులు గింతులు కోసుకోపోతాయి, బండ్ల మీద పోతాయి కదా. కొంచెం చైనా మాంజాలో కొంచెం జాగ్రత్తగా ఉండండి.
ఇక వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో చైనా మాంజా విక్రయాలపై ఈసారి పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. టాస్క్ ఫోర్స్ పోలీసులు నిరంతరం తనిఖీలు నిర్వహిస్తున్నారు. పదుల సంఖ్యలో కేసులు నమోదు చేస్తూ చైనా మాంజాలు విక్రయించిన, ఉపయోగించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటున్నారు.
కేసులు నమోదైన వారు జైలు శిక్ష అనుభవించక తప్పదని కాజీపేట ఏసీపీ ప్రశాంత్ రెడ్డి హెచ్చరించారు. వరంగల్లో చైనా మాంజా విక్రయాల తనిఖీలు, పోలీసుల చర్యలపై మరింత సమాచారం T V nine special correspondent Peddish ద్వారా తెలుసుకుందాం.
ఈ చైనా మాంజాలు అమ్మేవారిపైన ఎటువంటి చర్యలు తీసుకున్నారో తెలుసుకుందాం. మనతో పాటు కాజీపేట ఏసీపీ గారు. సార్ చెప్పండి, ఇప్పుడు ఇప్పటికీ ఇంకా సిటీలో చాలా వరకు చైనా మాంజాలు విక్రయాలు జరుగుతున్నాయి. ఈ మాంజాలతో గతంలో ఎలాంటి ప్రమాదాలు జరిగాయి? పర్టికులర్లీ ఈ సంక్రాంతి సీజన్ వచ్చిందంటేనే ఈ మాంజాలు ఎక్కువగా ఎగరేస్తున్నారు, వాళ్ళకి ఏం చెప్తారు?
ప్రజలందరికీ ముఖ్య సూచన, మీ అందరికీ తెలుసు ఈ యొక్క చైనా మాంజా, ఈ యొక్క తాడు ఉంది కదా, ఈ తాడు స్ట్రింగ్, ఇది పతంగులకు ఎగిరేసే స్ట్రింగ్ని ఏం చేస్తారంటే మ్యానుఫ్యాక్చరర్స్ దాంట్లో గ్లాస్ పౌడర్, మెటల్ పౌడర్ని కలిపి వాటిని తయారు చేస్తారు. పక్షులకు, జంతువులకు, మనుషులకు అన్ని రకాలుగా వీటి వల్ల ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అన్ని రకాల వల్ల వీటి వల్ల ఇష్యూస్ ఉన్నాయి. తర్వాత ఇది ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ తీసుకుంటే ఇది బయోడిగ్రేడబుల్ కాదు. ఇది ఒక చైనా మాంజాను కనుక పడేస్తే భూమిలో ఇది కరిగిపోవడానికి వేల సంవత్సరాలు పడుతుంది. వరంగల్, హనంకొండ, కాజీపేట ట్రై సిటీస్లో చాలా చోట్ల మేము రైడ్ చేశాము. చేసేసి చాలా చోట్ల ఈవెన్ చైనా మాంజాను కుప్పలు తెప్పలుగా మేము సీజ్ చేశాము. వారందరిపైన, అమ్మే వారందరిపైన కూడా, పొజిషన్ వాళ్ళందరిపైన కూడా section fifteen of environmental protection act nineteen eighty six కింద, తర్వాత వన్ ట్వంటీ ఫైవ్ బిఎన్ఎస్ కింద మేము కేసులు నమోదు చేస్తున్నాం. దీనివల్ల punishment up to five years. ఎవరు ఇబ్బంది పడద్దు అనుకుంటే, అందరూ హ్యాపీగా ఉండాలంటే దయచేసి ఈ యొక్క చైనా మాంజాకు దూరంగా ఉండాలని చెప్పేసి అందరికీ మా యొక్క వినతి.
ఎక్కడికక్కడే రైడ్స్ కొనసాగిస్తూ వాటిని సీజ్ చేస్తున్నారు. సేమ్ టైంలో ప్రజలు కూడా ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాలి. ఎవరైనా చైనా మాంజా ఉపయోగించినా అమ్మినా వారిపైన కఠిన చర్యలు ఉంటాయని చెప్పి కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఎందుకంటే ఈ చైనా మాంజాలతో ఒకవైపు మనుషుల ప్రాణాలకు ముప్పు వాటిల్లడంతో పాటు ఇంకోవైపు పశుపక్షాలకు పశుపక్షాదులు కూడా ప్రాణాలు కోల్పోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా భావించాలి. చైనా మాంజాల ఉపయోగాన్ని ప్రతి ఒక్కరు కూడా శాశ్వతంగా బహిష్కరించాలని చెప్పి కూడా పిలుపునిస్తున్నారు. కెమెరా పర్సన్ మున్నాతో పెద్దీష్, TV nine, Warangal.